వెనుకున్న వ్యక్తులు ఎమ్మెల్యేతోని ఎమ్మెల్యే అనుచరులు ఉన్నారంటూ, ఎమ్మెల్యే కూడా దీంట్లో ఇన్వాల్వ్ ఉన్నారంటూ కూడా పెద్దపల్లికి సంబంధించినటువంటి ప్రజలు కొన్ని వాస్తవాలు చెప్తా ఉన్నారు. అసలు ఏంటి నిజంగానే పెద్దపల్లిలో ఆ భూదందాలు జరుగుతూ ఉన్నాయా? నిన్న జరిగినటువంటి ఒక సంఘటన కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారుతా ఉంది. పెద్ద ఏదైతే దేవాలయం పైన కూడా దాడి చేయడం జరిగింది. అసలు ఈ దాడులు చేయడానికి కారణాలు ఏంటి? ఈ భూదందాలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఇలా ఓట్లేసి గెలిపించుకున్నటువంటి ఎమ్మెల్యే ఈ విధంగా దగ్గరుండి భూదందాలు ఎందుకు చేయాల్సి వస్తుంది ఏందనే విషయాలపైన ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వారు భారీ ఎత్తున ధర్నాకు నిరసనకు దిగడం కూడా జరిగింది. ఒకసారి వారి స్పందన కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, మీ పేరు?
నా పేరు సతీష్.
సతీష్. ఎట్లా ఏంది అసలు కొన్ని కథనాలు వినిపిస్తా ఉన్నాయి, పెద్దపల్లి ఎమ్మెల్యే ఇక్కడ భూదందాలు చేస్తా ఉన్నారు. నిన్న జరిగినటువంటి దాడి కూడా ఏదైతే టెంపుల్ పైన దాడి కూడా జరగడం జరిగింది. సో ఎట్లా చూస్తారు ఇదంతా? నిజమేనా ఇదంతా?
అది నిజమేనండి. ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అతని అతని అనుచరుడైన భూతగడ్డ సంపత్ ఇతను లోకల్లో ఉన్న ఎస్ఐతో కుమ్మక్కై ఇలాంటి భూ కబ్జాలకు పాల్పడుతున్నాడు. మాలాంటి సగటు వ్యక్తి ఒక ప్లాట్ తీసుకుంటే అతన్ని కబ్జా చేయడం, దాని చుట్టూ కంచె వేయడం, ఎవరైతే నాకు అమ్మారో అతని దగ్గరికి వెళ్ళి నాకు కబ్జా చేశారు, ఇట్లా ఫెన్సింగ్ చేశారంటే నాకు అమ్మిన వ్యక్తి వెళ్ళి ఆ ఫెన్సింగ్ తీసేశాడు. తీసేసి అతనిపైన ఎస్సీ ఎస్టీ అట్రాక్టివ్ కేసు పెట్టారు. ఎందుకంటే వాళ్ళ అరచకాలు రోజు రోజు మితిమీరిపోతున్నాయి. ఏంటంటే ఎస్ఐ ఉన్నాడులే, మన మనవాడే కదా, మనం ఏం చేసినా నడుస్తుంది అలా అని చెప్పేసి దందాలు పాల్పడుతున్నారు.
అంటే
మాలాంటి పేద ప్రజలకు చిన్న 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 ఫ్లాట్ తీసుకొని ఎంతో కొంత కూడబెట్టుకుని ఫ్లాట్ తీసుకుంటే ఇలా కబ్జాలకు పాల్పడితే మాలాంటి సగటు వ్యక్తులు ఎలా బతకడం? మా బాధ పోయి ఎస్ఐ వారికి వాళ్ళకి విన్నపిస్తే ఈ అనుచరులు అసలు ఈ భూతగడ్డ సంపద అనుచరులు వీళ్ళు అనుచరులతో కలిసి మా పైన బెదిరింపులో పాల్పడడం ఇలా జరుగుతుంది. నాకు
అంటే ఏ అంటే నిజంగానే ఎమ్మెల్యేనే భూదందాలు చేస్తున్నారు అనుకోవచ్చు ఇక్కడ పెద్దపల్లికి సంబంధించి?
అతను అనుచరుడైన భూతగడ్డ సంపత్ అనే వ్యక్తి కబ్జాలకు పాల్పడుతున్నాడు. చూసుకున్నట్టయితే మొన్న రీసెంట్గా ఒక సంఘటన జరిగింది. దేవాలయం కూల్చడం, దానిపైన దాడి చేయడం, ఇలాంటి దేవాలయాలపైన దాడి చేయడం వల్ల ఈ దేవాలయాలనే దాడి చేయడం అంటే మామూలు సగటు వ్యక్తుల పరిస్థితి ఏంటిది?
ఎందుకు దేవాలయం మీద దాడి చేసిన వ్యక్తులు ఎవరు మరి?
దాడి వచ్చేసి దేవాలయం పైన దాడి చేసిన వ్యక్తులు వాళ్ళు, ఎందుకంటే సీసీ ఫుటేజ్లు కూడా ఉన్నాయి. అవసరం అనుకుంటే, ఎందుకంటే అక్కడ ఉన్న సీసీ కెమెరాలు మీరు చూడొచ్చు, వాళ్ళు ఎవరో మీకు కూడా తెలిసిపోతుంది.
అంటే ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది దేవాలయం పైన?
కబ్జాలు సార్, కబ్జాలు కామన్గా కొనుక్కున్న ప్లాట్లే కబ్జాలు అవుతుంది. ఇలా రేపు దేవుని గుళ్ళ పైన కూడా కబ్జాలు పాడుతుంది.
అంటే కబ్జా కోసమే దేవుని దేవ దేవస్థానం పైన దాడులు జరుగుతున్నాయి అనుకోవచ్చు మరి ఎమ్మెల్యే ఓట్లేసి గెలిపించుకున్నట్టు ఎమ్మెల్యే దగ్గరుండి
అవునండి అనుకోవచ్చు. గెలిపించుకున్న అతను ఎమ్మెల్యే దగ్గర ఉండంటే అతను కూడా మాకు దగ్గర మేము ఇంత ఇంత బాగా, ఎందుకంటే అతన్ని గెలిపించుకున్న మాకేదైనా పేదలకు న్యాయం చేస్తాడని. ఇలాంటి భూదందాలకు పాల్పడితే అతని అనుచరులు మాలాంటి వాళ్ళకి ఎలా న్యాయం జరుగుతుంది, మాలాంటి మధ్యతరగతి వాళ్ళకు? అది
అంటే రోడ్లు ఎక్కే పరిస్థితి వచ్చింది ప్రజలందరూ కూడా ఇవాళ ఏం చెప్తారన్న మీ?
అవును సార్, ఎందుకంటే ఈ ఇది ఇక్కడితో ఆపేయాలి, ఇక ముందు ఇలాంటి చేయకూడదు, దందాలు చేయకూడదు, మాలాంటి సగటులు ఎలా బతకడం, అందుకోసమే మేము ఈ ధర్నా చేయడం జరుగుతుంది.
ఎంతమంది అంటే ఎన్ని ఎన్ని ఎకరాలు తీసుకోవచ్చు స్వాధీన దందా చేశారు అనుకోవచ్చు?
చాలా ఉన్నాయి సార్. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను ఒక సగటు వ్యక్తిని, ఎందుకంటే నా బాధ చెప్పుకుంటాను, ఒక చిన్నపాటి ప్లాట్ తీసుకున్నాను నేను, నా అది నా ఆవేదనగా చెప్తున్నాను. అలాంటి ఇంకెన్ని జరిగి ఉంటాయి అలా
మరి వీటిపైన కంప్లైంట్ చేసే ప్రయత్నం చేయలేదా పోలీస్ స్టేషన్స్ కావచ్చు వీటని?
చేసాం సార్. అతని అనుచరులు బెదిరింపుల పాల్పడడం, వాళ్ళు
కుంభక్కయ్యారు
ఏమని బెదిరిస్తున్నారు?
ఇక బెదిరించడం అంటే సార్ మీకు తెలియదు ఏముంది, ఇలా మీరు ఇలా ఇలా కేసు పెట్టారట, అలా చేయొద్దు, కేసు పెడితే మేము ఏదైనా చెప్తాం మరలా అని బెదిరింపుల పాల్పడడం.
మరి ఇంత అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే ఒకవైపు ప్రజాపాలన అంటా ఉంటారు, ఇవాళ మరి పేదల భూములు గుంజుకొని ఇవాళ దేవస్థానం పైన దాడులు చేయడం ఎట్లా చూస్తారు ఇదంతా కూడా?
అదే సార్, ఎందుకంటే ఇప్పుడు మేము ఎందుకంటే అతన్ని ఓట్లేసి గెలిపించుకున్న మాకు ఏదైనా న్యాయం చేస్తాడని, అతని అనుచరులు దాడి చేయడం వల్ల అతను కూడా కొంచెం దృష్టి పెట్టాలి అలాంటి పేదల పైన, అతను కూడా దా దృష్టి తీసుకొని అతను కూడా చర్య తీసుకోవాలి వాళ్ళపైన, ఇలాంటివి ఆపేయాలని చెప్పాలి ఇవ్వాలని సార్.
ఇక్కడ పోలీసులు కూడా మీకు సపోర్ట్ చేస్తలేరా?
పోలీస్ అంటే సార్ సపోర్ట్ చేస్తాం, కాకపోతే ఏంటంటే సార్ అంత చూసి చూడనట్టుగా, ఎందుకంటే అతని అనుచరులు ఎస్ఐతో కుమ్ముకోవడం అలా.
కుంభక్కవుతారు.
అంటే ఎట్లా ఉంది ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే?
కాంగ్రెస్ ఎమ్మెల్యే అంటే అంత కొంచెం కుంభక్కయ్యారు, అంత కబ్జాలు, భూమి కబ్జాలు చేసుడు, నిరుపేదలై గుంజుకున్నాడు. ఇప్పుడు నా ఇంతకు ముందన్న నల్ల నీళ్ళు వచ్చినాయి, అన్ని రైతు బంధువులు పడ్డాయి. ఇప్పుడు జనాలు అయితే చచ్చిపోతారు, ఎవరికి ఏం రూపాయి అందుతలేదు, ఆ పింఛన్ పైసలు కూడా కరెక్ట్ పడతలేవు. అంతే.
పథకాలు ఏమొస్తలేవు?
పథకాలు ఏం వచ్చినాయి, మన వచ్చినాయి, వాళ్ళకి ఏం వచ్చినాయి వాళ్ళని చెప్పమానండి జనాన్ని కూడా. ఏం లేవు.
మరి ఎందుకు దేవాలయం పైన ఎందుకు దాడి చేయాల్సి వస్తుంది?
దాడి చేసిన వాళ్ళు వాళ్ళ ఎవరు తుడాంగులు దొరుకుతారు కదా, ఎందుకు చేసారు, వాళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళు ఎందుకు చేయవలసి వచ్చింది మన హిందూ మత సంప్రదాయం కోసం వాళ్ళు ఏం చేసారు, ఎందుకు చేసారు అన్నది రాజకీయ నాయకుల వల్లనే ఇది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది.
నిజంగా పెద్దపల్లిలో ఈ భూదందాలు ఇవన్నీ నడుస్తున్నాయి నిజం అనుకోవచ్చా? పేదల భూములు
నిజం హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ అనుకోవచ్చు.
ఎంత అంటే ఎందుకు?
పెద్దమ్మ ఎందుకు నడుతానే ఇక వాళ్ళకు తెలుసు, వాళ్ళ రాజకీయాలు ఉన్నోనికే ఉన్నోనికే ఇస్తారు, లేనోనికి ఏం లేదు. ఎప్పటి చిప్ప ఎనుగులనే, గుడిసెలోడు గుడిసెలనే బతుకుతాడు, ఉన్నోడికి ఎమ్మెల్యేలు మన సర్పంచులు ఎంపీటీసీలు చెప్పిన వాళ్ళకే వస్తున్నాయి. ఇక బయటోనికి ఎవరు లేదు. ఇంత నానబెడతారు, వాళ్ళకి ఏం రూపాయి వస్తలేదు, ఎవరికి లేవు. అంతే ఉన్నది పరిస్థితులు.
అంతే.
ఉన్నానికే ఇల్లు ఉన్నానికే ఇల్లు వస్తుంది. నల్ల నీళ్ళలో ఒక్కడైతే ఇరవై ముప్పై ఇళ్ళకు నీళ్ళు లేవు. మొత్తానికే కబ్జా చేసారు అంత
అంటే ఇట్లా కబ్జాలు చేస్తే మరి మీ పరిస్థితి ఏంది, పేదల పరిస్థితి?
పరిస్థితి. అంటే ఇక ఎమ్మెల్యేకు ఎంపీలకు వాళ్ళకు ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి వాళ్ళకు తెలియాలి. ఇక మేమేం చేస్తాం, మేము ఇంటికాడ మొత్తుకుంటే మాది మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు, పట్టించుకోరు. మన ప్రెస్ మీటింగ్ పోయినా కూడా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు. రేపు వచ్చి చేస్తాడా దగ్గరికి వచ్చి, ఎవరు చేయరు. ఇక అది మేము వేసి మా ఓట్లు వేసుడు మాది బుద్ధి తక్కువైంది.
ఎందుకు అప్పుడే బుద్ధి తక్కువైంది అనుకోవాల్సిన అవసరం వచ్చింది?
ఇక ఇప్పుడు చేసిండు కదా కేసీఆర్ నీళ్ళు మొన్న రెండు రోజులు ఆ నల్ల బంద్ అయింది. నాకు కేసీఆర్ సార్ ఇచ్చిన రెండు రోజులు నీళ్ళు రాకపోతే నేను బకెట్లతోటి వేరే బావికి పోతే వాడు బయటికి వెళ్ళదే ఇంక నీళ్ళు మోసుకొచ్చుకున్నా. అప్పుడు ఉన్నప్పుడే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే మంచిగా ఉంది.
ఈ ప్రభుత్వం మంచిగా లేదా?
లేదు ఎమ్మెల్యే అంటే ఇక ఆయన ఎక్కడ చేస్తాడో మా ఊరికి వచ్చిందే లేదు.
మరి మీ ఎమ్మెల్యే ఎట్లా చేస్తుండే ఇక్కడ? మరి
అప్పుడు ఓట్లప్పుడు నమస్కారాలు పెట్టుకుంటూ వచ్చారు. అలా బిడ్డ నాకు నమస్కారం పెట్టింది. అందరు మమ్మల్ని కూడా మా డాడీని ఒకసారి కాపాడుర్రి, మేము అన్నీ చేస్తాం, అందరికీ బంగారు ఇండ్లు కట్టిస్తాం, రోడ్లు మంచిగా చేస్తాం అని చెప్పారు. కథం ఆ అవసరానికి వడ్డెక్కిర్రు, ఇంతవరకు రాలే. కాసపురుగు కాసపురుగు రానే రాలే ఇంతవరకు.
ప్రజలను పట్టించుకోవాల్సిన ఎమ్మెల్యేని ఇలా భూదందాలు చేస్తున్నారు అంటే ఇబ్బంది అవుతుందా ఇక్కడ?
ఈ ఇబ్బంది కాకుండా ఏమైతుంది సార్? ఇబ్బంది ఆయన ఇబ్బంది పెట్టబట్టే కదా ఇబ్బంది అయ్యేది. ఇబ్బంది పెట్టకుండా మనం ఎందుకు వస్తాం? ఈ ఫ్రెష్ మీటింగ్ ఇవన్నీ ఎందుకు పెడతాం? అది
ఇబ్బంది పెడుతున్నా రోడ్లపైకి వచ్చారు.
మరి రాకుండా ఇప్పుడు మేము ఎందుకు వచ్చినాం? ఇక ఒక్కొక్కరికి ఐదు ఆరు వందలు, వాళ్ళు నాటేసేటోళ్ళకు ఆరు వందలు గుత్తకు పోతారు, మొగోళ్ళకి వెయ్యి రూపాయల కైకిలు, అవన్నీ వదిలిపెట్టుకొని ఎందుకు వచ్చినాం?
సో మీకు న్యాయం కావాలంటారు.
న్యాయం కావాలడానికే వీళ్ళు మేము అందరం వచ్చినాం పనులు వదిలిపెట్టుకొని. ఒక్కొక్కరం నార్లు వేసేటోళ్ళు నాట్లు వేసేటోళ్ళు నీళ్ళు లేక కొంతమంది చత్తారు, కాలువ నీళ్ళు మోటార్లు అన్ని కాలిపోయినాయి. అట్లున్నాయి పరిస్థితి.
సో ఎట్లా మరి ఆ దాడి చేసిన వ్యక్తులు ఎవరో తెలియదు. గుడి
తెలియకుంటే ఇప్పుడు డిపార్ట్మెంట్ ఏం చేస్తాను? డిపార్ట్మెంట్ అయితే దొరకబట్టాలి కదా. డిపార్ట్మెంట్ ఏం చేస్తారు? సీసీ ఫుటేజీలు ఉన్నాయి, ఎన్నో కారణాలు ఉన్నాయి. అది దొరకబట్టాలంటే దొంగ మొన్న దొంగ తొరితిలో యాభై మేకలు ఎత్తుకపోయారు, ఇంతవరకు దొరకలే. వాడిని ఎత్తి నిర్మొత్తుకుంటాను, వాని ఇంట్లోకి వెళ్ళి ఎత్తుకపోయారు. సీసీ కెమెరాలు ఏం చేస్తాను? డిపార్ట్మెంట్ ఏం చేస్తారు?
అంటే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యే అనుచరులు భూదందాలు చేస్తున్నారనే ఆరోపణలు చాలా వరకు వస్తున్నాయి. మరి పోలీసులు పట్టించుకుంటలేరా? ఎట్లా అడిగితే
ఏం డిపార్ట్మెంట్కి పోతే తెలుసు, పైన కూడా వాళ్ళు ఏం పట్టించుకుంటారు? ఎమ్మెల్యేలు ఉన్నా పోలీసు వాళ్ళు అందరు కుంభక్క అయినాక ఏం చేస్తాం సార్? వాళ్ళందరూ కుంభక్క అయినాక మనం ఏం చేస్తాం? అట్లున్నాయి డిపార్ట్మెంట్ పరిస్థితి.
కుమ్మక్క అవుతున్నారా?
కారా ఇక ఎందుకు గారు అట్లుంది.
ఆయనకి ఆయనకి పది ఎకరాల భూమి ఉన్నానికి వాళ్ళ ఇంట్లో ఇద్దరికి ముగ్గురికి ఇస్తాడు పింఛను. మా సొంటి పాదోళ్ళకి ఏం లేదు సార్. మా మేము అన్ని ఇస్తాం అన్నాడు, ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. మాకు ఏది లేదు సార్, మేము బతుకుడు కూడా కష్టం ఉన్నది. మాకేం ఒక్క గుంట భూమి లేదు, మా పరిస్థితి అలాగ ఉన్నది. రోడ్డు మీద కూరగాయలు పెట్టుకొని నేను అమ్ముకొని నా పిల్లల చదవలేక ఏం లేక చచ్చిపోతున్నామా సార్. మాకేం చేసిండు ఎమ్మెల్యే? చూడండి సార్, మా ఇంటికి వచ్చి చూడండి, మాకేమన్నా ఉందేమో.
మీరే ఓట్లేసి గెలిపించుకోరు కాంగ్రెస్.
గెలిపించినాం, అందుకే గెలిపించినందుకే మాకు ఈ శిక్ష.
ఎవ్వలకు నాలుగు వేల పింఛను అన్నాడు, మా ఆడోళ్ళకు పింఛను అన్నాడు, ఏది ఎవరికి వేసిండు? బస్సు పాస్ అన్నాడు, బస్సు ఉచితంగా అంటే అది ఇడవకుండా ఎక్కిపోతారు. మేము ఎక్కడ పాదల్లో ఎక్కడ పోతాం? అది ఒక్కొక్కటి సచ్చే తెలియదు, బతికే తెలియదు. ఆ బస్సు రెండో పోతారు. ఆ బస్సు పీరి మాకెందుకు? అది తీసేసి మాకు ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు వేసినా చాలు. మా సొంటి పాదోళ్ళు తిని బతుకుతాం. మాకు సన్న బియ్యం అన్నాడు, ఏవి అవే దొడ్డు బియ్యం.
ఎట్లా ఇక్కడ మరి మీ కాంగ్రెస్ ఎమ్మెల్యే పట్టించుకుంటాడా పెద్దపల్లి?
పట్టించుకుంటే మాకు రావా సారు? ఇది వరకు రెండు సంవత్సరాలు అవుతుంది, ఏది మమ్మల్ని ఎవరో పట్టించుకుంటారు? నా పిల్లలు ఆగమయ్యారు, మేము ఆగమే, మాకేం లేదు అసలు, ఒక్క గుంట భూమి లేదు. ఎందుకు మాకు ఉన్నాక మేము ఎందుకు అంటాం ఆ సార్ను? ఏం లేదు, ఎవరు పట్టించు. ఇల్లు కూడా మేము కొనుక్కున్నాం, మా ఒక ఆయన దగ్గర కొనుక్కుంటే ఇప్పుడు ఇరవై ఏళ్ళ సంది అది పట్టగాని ఇచ్చులేదు. ఇల్లంటే వాళ్ళనుడు, వాళ్ళంటే ఇల్లు అనుడు, పట్ట కూడా మాకు లేదు. గరీబోళ్ళం పైసలు పెట్టి కొనుక్కున్నాం అప్పుడు. మా కైకిలి దార పోసి కొనుక్కున్న భూమి కూడా మాకు పట్టా లేదు.
చెప్పండి బ్రదర్, ఏంటి అసలు పెద్దపల్లిలో ఏం జరుగుతుంది? భారీ ఎత్తున భూదందాలు చేస్తా ఉన్నారని కొన్ని కథనాలు వినిపిస్తా ఉన్నాయి, ఏం చెప్తారు?
పెద్దపల్లి ఎమ్మెల్యే మొత్తం భూదందాలు, భూ భూ కబ్జాలకు మొత్తము అనుచరులతో చేపిస్తా ఉన్నాడు. మళ్ళీ అది ఓను, మళ్ళీ గుడి గుడి భూముల మీద కూడా అలా అనుచరులతో కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు ఎటు చూసినా దౌర్జన్యము, ఇష్టానుసారంగా అనుచరులతోని మొత్తం దాడులకు పాల్పడతా ఉన్నాడు. ఎటు చూసినా ఎటు చూసినా భూతగడ్డ సంపత్ అనే అనుచరుడు, ఎమ్మెల్యే అనుచరుడు, వాళ్ళ అనుచరులతోని మొత్తము భూ కబ్జాలు భూ కబ్జాలు చేస్తూ నిన్ననే నిన్ననే మా పెద్దమ్మ తల్లి, మా ఇష్టమైన దైవము పెద్దమ్మ తల్లి దేవాలయంలో వాళ్ళ దగ్గర భూతగడ్డ రాజ్ కుమార్, భూతగడ్డ నరేష్ వాళ్ళిద్దరు కలిసి గుళ్ళోకి చొరబడి గుడిలో అక్కడ పూజారిగా ఆయన గుడి శుభ్రం చేస్తూ ఉంటా అంటే ఆ ఆయన తాళం గుంజుకొని లోపల తాళం పెట్టుకొని మరీ గుడిలో ఉన్న గుడి నిర్మించిన గుడి దాత కొలిపాక నరసయ్య, శంకరమ్మ గారులది అది వాళ్ళ పేర్లను ధ్వంసం చేసి కుర్చీలు విరగొట్టినారు. వాళ్ళు ఎవరు వచ్చినా మీరు ఏం చేసుకుంటారు చేసుకోపోరా, ఏం బిక్కుంటారు బిక్కోపోరా, బై మాకు ఎమ్మెల్యే ఉన్నాడు, మాకు అండా దండా, ఎస్ఐ కూడా మేము చెప్పినట్టే వింటాడు అని ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్పినారు. ఎంత ఎంత అంటే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏం
అంటే నిజంగానే ఎమ్మెల్యే హస్తం ఉందనుకోవచ్చా దీంట్లో?
హండ్రెడ్ పర్సెంట్ ఎమ్మెల్యే హస్తము ఉంది. మీరు ఏం చేసినా నేను చూసుకుంటా అనేది అండాదండా వాళ్ళకి ఇవ్వడంతోనే ఇంత దారుణంగా పాల్పడతా ఉన్నారు, దారుణాలకు పాల్పడతా ఉన్నారు. ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు కూడా వాళ్ళ ఇద్దరు అనుచరులు భూతగడ్డ రాజ్ కుమార్ వాళ్ళ తమ్ముడు కూడా ఇప్పుడు వచ్చి ఇంటిపై ఒకరి ఇంటిపైకి దాడికి కట్టెలతో కర్రలతో వచ్చి వచ్చే వచ్చారు. ఆయన ఇంట్లో ఆయన గుడిలో ఎందుకు పేరు వాళ్ళ కొట్టిరా అని చెప్పేసి అని అంటే ఆయనను అడిగినందుకు ఆయనను కొట్టడానికి ఇప్పుడు ఇంటి వాళ్ళ ఇంటికి దాడికి కూడా వెళ్ళినారు. ఇప్పుడు
ఎట్లయితే ఎట్లా బ్రదర్, మరి ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గాన్ని చూసుకోవాల్సినటువంటి ఎమ్మెల్యే ఇవాళ భూదందాలకు పాల్పడితే పరిస్థితి ఏంది?
ఆయన అసలు భూ కబ్జాలకు ఎమ్మెల్యే అయినా తెలుస్తలేదు, ప్రజలకు సేవ చేయడానికి వచ్చిండా తెలుస్తలేదు. కానీ వాళ్ళ దగ్గర అనుచరులకు మాత్రం అయితే ఇష్టానుసారంగా ఏది పడితే అది చేసుకోరి, విచ్చలవిడిగా దోచుకోరి, దౌర్జన్యం చేయరి అన్నట్టే వ్యవహరిస్తా ఉన్నట్టు అయితే కనబడతా ఉంది పెద్దపల్లి.
పోలీసులకు కావచ్చు లేకపోతే న్యాయస్థానం కావచ్చు వెళ్ళే ప్రయత్నం చేసారు ఇక్కడ ఉన్నటువంటి మీరంతా కూడా
చేసినాము, చేసిన ఫలితం లేకుండా పోతుంది. ఎస్ఐకి అసలు మేము సమాచారం ఇవ్వకముందే మరి ఎవరు ఇచ్చిరా తెలియట్లేదు. అసలు మీరు జస్ట్ దరఖాస్తు ఇవ్వండి, మీరు దరఖాస్తు ఇస్తే మేము చూసుకుంటాము అన్నట్టు కూడా ఆయన మామూలుగానే మాట్లాడుతూ ఉన్నాడు.
ఎందుకు తీసుకోవట్లేరు మరి? ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేరు ఇంత జరుగుతా ఉన్నా?
ఏమన్నంటే ఆయన వాళ్ళకి ఏమున్నది, ఏమన్నంటే ఎమ్మెల్యే చెప్పినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏదో మేము చూసుకుంటాములే అన్నట్టు మాట్లాడుతున్నారు తప్ప సీరియస్నెస్ అయితే కనబడతలేదు వాళ్ళ దగ్గర.
అంటే ఎమ్మెల్యే చూసుకుంటా పోనంటే ప్రజాస్వామ్యం ఏం కావాలి, ప్రజల పరిస్థితి ఏం కావాలి ఇక్కడ?
ఇక వాళ్ళకే తెలియాలి, ఎందుకంటే ఇక వాళ్ళు ఆయన ప్రజల కోసం సేవ చేయాల్సిన వ్యక్తి కూడా ఆయనే దోచుకోరి దౌర్జన్యం చేయి కుమ్మకు మొత్తం కుమ్మక్కై ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాక ఏం మాట్లాడతాం? వాళ్ళు ప్రజలకు సేవ చేయాల్సింది పోయి వాళ్ళే దౌర్జన్యాలకు పాల్పడితే ఎవరు చెప్పుకుంటాం ఇంకా ఇంకెవరు చెప్పుకుంటాం ఇక?
ఎంతమంది ఉంటారు బాధితులు దీనికి సంబంధించి, భూములకు సంబంధించి వాళ్ళ భూములు కోల్పోయిన వాళ్ళు కావచ్చు?
ఉంటారు దాదాపుగా ఒక పది మంది వరకు కంపల్సరీ పది మంది వరకు అయితే వెళ్తారు.
అంటే భారీ ఎత్తున భూమి.
ఉంటారు ఇంకా పది పది మందికి ఎక్కడనే వెళ్తారు తప్ప వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. వాళ్ళు ఇక వాళ్ళ బాధలు చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు.
ఓకే, మరి టెంపుల్ పైన దాడి ఎందుకు చేయాల్సి వచ్చింది?
ఇక వాళ్ళు ఎందుకు చేసిరు అసలు ఇష్టం, అది గొడవకు దారి తీయడానికే తప్ప వీళ్ళు ఇప్పుడు హిందుత్వం హిందుత్వం అని కొట్లాడుతూ ఉంటాడు భూతగడ్డ రాజ్ కుమార్ అని. ఆయనే హిందుత్వం గురించి మాట్లాడే వ్యక్తి నిన్న పోయి మొత్తం గుళ్ళోకి వెళ్ళి పగలగొట్టిండంటే ఏం మాట్లాడతాం? ఎవరి అండదండ ఉన్నట్టు? పక్కాగా ఎమ్మెల్యే అనుచరుడు భూతగడ్డ సంపత్ ఆయనకున్న బలంతోని, ఆ సంపత్కు ఎమ్మెల్యే ఉన్నాడన్న బలంతోనే వీళ్ళందరూ చేస్తారు, దౌర్జన్య గురి చేస్తారు తప్ప వేరే ఏం లేదు.
అంటే ప్రజాపాలన అని ప్రభుత్వం అంటా ఉంటుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటాడు. ప్రజాపాలన పెద్దపల్లిలో వర్తిస్తుందా లేదా, జరుగుతుందా లేదా?
లేదు, ఎక్కడ చూసినా తిరుగుబాటే, ఎక్కడ చూసినా తిరుగుబాటే తప్ప ఎక్కడ కూడా ఫలితం లేకుండా పోయింది. ఎక్కడ కూడా ఫెయిల్యూరే. పెద్దపల్లి ఎమ్మెల్యే పూర్తిగా విఫలమైండు అని చెప్పుకోవచ్చు. ఆ దౌర్జన్యము రాజకీయం లేదు, రాజకీయం అనేది కాదు, అది మొత్తం దౌర్జన్యం పాలన కిందనే మనం అనుకోవాలి.
ఏం చెప్తారు మరి పెద్దపల్లి ప్రజలకి న్యాయం జరగాలంటే?
న్యాయం జరగాలంటే చట్టరి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి తప్ప ఇప్పుడు సామాన్య ప్రజలు మేము ఏం చేయగలుగుతాము?
సామాన్య ప్రజలకు మేము ఏం చేయగలుగుతాం? చట్టరీత్యా చర్యలు తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళు కూడా వాళ్ళ కుమ్మక్కైనాక మేము ఏం ఎవరికి చెప్పుకోమంటారు? నిన్న కూడా దరఖాస్తు ఇచ్చినాము. ఆ దరఖాస్తు ఇచ్చినా కూడా ఇప్పటికి కూడా వాళ్ళను ఇప్పటి వరకు కూడా తీసుకురాలేదు. వాళ్ళను ఇప్పటి వరకు కూడా వాళ్ళని తీసుకురాలేదు. వాళ్ళిద్దరిని కూడా రోడ్లపై కట్టెలు పట్టుకొని ఇష్టానుసారంగా తిట్టుకుంటూ తిరుగుతూ ఉన్నారు.
వాళ్ళను వెంటనే అరెస్ట్ చేయాలి.
ఎట్లా చూస్తారన్నా గుడిపైన దాడి అంటూ కూడా?
అది మా ఆత్మగౌరవానికి దెబ్బ తాకినట్టే. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. వాళ్ళని అరెస్ట్ చేసినాక ఇక్కడ రోడ్డు మించే లేసేది లేదు, రోడ్డు మించి లేచే ప్రసక్తే లేదు. వాళ్ళని అరెస్ట్ చేసేదాకా రోడ్డు మీదనే కూర్చుంటాం. వాళ్ళని అరెస్ట్ చేసి శిక్షించాలి కంపల్సరీ వాళ్ళని. వాళ్ళని శిక్షించినాకనే మీకు కొంచెం చేస్తాం.
ఎందుకు దాడి దేనికోసం చేసారు గుడి పైన?
గుడి పైన బాగా మద్యం మత్తులో తాగిన మత్తులో చేసిర్రు వాళ్ళు. వాళ్ళు మేము సొంత మన ఇష్టపూర్వకంగా కట్టుకున్న గుడిని వచ్చి కూలగొట్టుడు తప్పు. వాళ్ళు దీనికి కఠినంగా శిక్షించాలి. వాళ్ళు శిక్షించేదాకా ఇక్కడ పోయేది లేదు.
నిన్న కేసు పెట్టిన అరెస్ట్ చేయాలని, ఇద్దరు అరెస్ట్ చేయాలి.
ఎవరంటే వాళ్ళని అరెస్ట్ చేస్తలేరు, తెలుస్తలేదు.
అవరాగా లేచ లేదు.
ఎందుకు అరెస్ట్ చేస్తలేరు మరి ఆ వ్యక్తులు?
అది తెలియాలి, పెద్దోళ్ళు తెలియాలి, పోలీసులు తెలియాలి. అందుకని మా బాధ, అందుకని రోడ్డు మీద వచ్చి కూర్చున్నాం మేము. వాళ్ళని ఫస్ట్ అరెస్ట్ చేసినాకనే ఇక్కడ లేస్తాం.
మాది కుల దేవత, కుల దేవత గుడి అది. ఎట్లా గులగొట్టిర్రు అది? ఇప్పుడు వేరే గుడి కూడా ఊకుంటారా? ఇప్పుడు అదే వేరే అయితే వచ్చి గులగొడితే ఊకుంటారా?
అది అన్ని మతస్థులు అయితే ఊరుకుంటారా?
కావాలి.
అది పెద్ద పెద్ద చర్చ అవుతుండే. మనం మనం అని చర్చ అయితే లేదు, వాళ్ళని అరెస్ట్ చేస్తలేరు. అది గుడి సమస్య, ఎంత పెద్ద సమస్య అది. ఇవరకు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టాలి. చేయలేదు ఇప్పటి వరకు సార్. రోడ్ల మీద కూర్చుంటే నిన్న అవుతుంది కదా సార్, రోడ్ల మీద కూర్చుంటే అయ్యేటట్టుంది కదా సార్.
సో మరి ఆ వ్యక్తులు ఎవరైనా తెలుసా అన్న, గుర్తుపట్టరా?
ఇక్కడ ఉంది పేర్లు బాగా చెప్తా. అమ్మ జరగమ్మ లేపు లేపు లేపు. భూతగడ్డ సంపద, భూతగడ్డ నరేష్, రాజకుమార్, భూతగడ్డ రాజకుమార్. వాళ్ళు
ఏమనుకుంటారు దీని వెనక ఏముంది అనుకోవచ్చు? ఎందుకు దాడి చేశారని?
వాళ్ళకి వాళ్ళ మనస్పర్ధలు మనం ఉంటే మాతో చెప్పుకోవాలని గుళ్ళే పోయి పలగొట్టుడు అవసరం లేదు కదా సార్. ఓ ముప్పై లక్షలు పెట్టి గుడి కట్టించుకున్నా పేరు పెట్టుకున్నారు, దాని మీద అందరికి ఆ ఇవరకు లొల్లీలైనా ఆ పేరు ఉండాలని చెప్పినా అయిపోయింది. మళ్ళీ నిన్న పోయి మళ్ళీ రాత్రి సాయంత్రం పూట పలగొట్టిరు. వాళ్ళ ఈ ఇది పోలీస్ స్టేషన్లో కూడా చెప్పాము, వాళ్ళు ఇవరకు అరెస్ట్ చేయలేదు. అందుకని నిరసన చేస్తున్నాం మేము.
ఎందుకు పోలీసుల నుంచి స్పందన ఎందుకు రావట్లేదు మీకు? మరి ఏమంటున్నారు పోలీస్ స్టేషన్?
ఇప్పుడు సార్లు చెప్పాలి.
శిక్షించాలి, శిక్షించాలి. దౌర్జన్యంగా తిరుగుతాడు, రౌడీయిజం చేస్తాడు, వాడల రౌడీయిజం చేస్తాడు వాడు.
ఎల్లవ తల్లిని కూలగొట్టే, గుడిని కూలగొట్టే అంత సరే కూలగొట్టిన కూలగొట్టిన ఇప్పటి వరకు పోలీసు వాళ్ళు పట్టుకోలే. అందుకే మేము ఈ ధర్నా చేస్తున్నాం అంతే.
ఎవరు అనుకోవచ్చు వెనకాల మరి ఎందుకు కూలగొట్టారు?
అదే కదా, బంత బయటపడాలని ఈ ధర్నా కదా. వాళ్ళు ఎవరో దొరకరాక మేము ఇక్కడ నుండి లేవం.
ఇక్కడ నుండి లేవరా? ఎట్లా మరి ఇట్లా అయితే గుడి పైన ధర్నా, గుడి పైన దాడి చేస్తే దేవుడు ఊరుకుంటాడా?
ఆ గుడి పైన దేవుడు ఊకుంటాడు, అదే కావాలి, మాకు కూడా కావాలి.
ఎస్ఐ కూడా మాకు ఎస్ఐ కూడా మీరు ఎవరు చెప్పుకున్నా ఏం కాదని మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు.
కంప్లైంట్ ఇచ్చినా కూడా పోలీసులు కంప్లైంట్ తీసుకోవట్లేదు.
కేసు కేసు రిజిస్టర్ చేసినాం ఆల్రెడీ, కేసు రిజిస్టర్ అయింది.
ఈ విషయం ఎస్ఐ గారికి తెలుసు, నిన్న సాయంత్రమే తెలుసు.
ఇక్కడ భూ కబ్జాలు జరుగుతున్నా కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు పట్టించుకోవట్లేదని అంటున్నారు.
తెలిసినా కూడా నిన్న నుంచి కూడా ఇప్పటి వరకు చర్య తీసుకోలేదు వాళ్ళ మీద. ఎందుకు సార్ నిన్న నుంచి ఎందుకు తీసుకోలేదు వాళ్ళని, ఎందుకు పట్టుకరాలేదు వాళ్ళను?
కేసు ఆల్రెడీ రిజిస్టర్ చేసినాం సార్, కేసు ఆల్రెడీ రిజిస్టర్ చేసినాము సార్.
కేసు రిజిస్టర్ చేసినాక బయట తిరుగుతారు సార్, రిమైండ్ లో పెట్టాలి సార్.
వేరే పూర్తినా పూర్తినండి, పూర్తినా అండి, పూర్తి కేసు రిజిస్టర్ అయింది ఆల్రెడీ.
రిజిస్టర్ అయినాక బయట తిరుగుతారా సార్?
పూర్తి పూర్తిను తెలియదు మీకు. కేసు రిజిస్టర్ అయింది ఆల్రెడీ. ఫర్దర్ ఏంటంటే దొంగతనం అయింది ఒక విలేజ్లో, ఇది కాపులపల్లి. ఆడికి సార్ గిట్ట అంతా ఆడికేరు ఆడికేరు అదే కన్నారు దొంగతనం కాడ. కేసు రిజిస్టర్ అయింది కంపల్సరీ ఇప్పుడే అరెస్ట్ చేస్తారు, చచ్చిపోలు చేస్తారు.
వాళ్ళని పట్టుకురావాలి సార్, వాళ్ళని పట్టు మా హిందువుల మనోభావాలను దెబ్బతీస్తారు వాళ్ళు.
రాజ జాతీయ రహదారి
హిందూ హిందూ అని చెప్పేసి అతనే తిరుగుతాడు, హిందూ హిందూ అని చెప్పి అతనే తిరుగుతాడు.
చిరంజీవి
గుళ్ళను కాపాడాలని ఆయనే అంటాడు. నిన్న రాత్రి వచ్చి గుళ్ళనే పగలగొడతాడు సార్.
చెప్పింది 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 నువ్వు చెప్పింది నువ్వు చెప్పింది నేను చెప్పేది పూర్తి.
గుళ్ళో ఉన్న పూజారి కూడా పూజారి ఉండ
కేసు ఆల్రెడీ రిజిస్టర్ అయింది, కేసు రిజిస్టర్ అయింది.
శిక్షించాలి సార్ వాళ్ళని కొంచెం.
శిక్షించాలంటే మన శిక్ష ఇచ్చింది కాదు, కోర్టు శిక్ష మనం ఎత్తామా? కేసు రిజిస్టర్ చేసినాం ఆల్రెడీ.
అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేశారా? అరెస్ట్ చేశారా?
జర బిజీ వర్క్ బిజీ ఉండుట్లా ఇప్పుడు అరెస్ట్ చేస్తాం. వర్క్ బిజీ ఉండుట్లా దొంగతనం జరిగింది, నాకు సార్ వేయండి.
నిన్న సాయంత్రం ఏడు గంటల సమయంలో ఏడు గంటల సమయంలో భూతగడ్డ సంపత్ అనుచరులు భూతగడ్డ సంపత్ అనుచరులు భూతగడ్డ రాజ్ కుమార్, భూతగడ్డ నరేష్ వీళ్ళిద్దరూ పెద్దమ్మ దేవాలయానికి చొరబడి అక్కడ పూజారి పూజారి అక్కడ గుడిని శుభ్రం చేస్తూ ఉంటుంటే ఆయనని నెట్టివేసి గుడిలోకి చొరబడి అక్కడ ఉన్న తాళం వేసుకొని మరీ గుడిలో ఉన్న కుర్చీలను గుడిలో గుడి నిర్మించిన గుడి దాత కొలిపాక నర్సయ్య, కొలిపాక శంకరమ్మ గారులది వాళ్ళ పేర్లను ధ్వంసం చేసి వాళ్ళ గుడి విగ్రహాన్ని కూడా కూల్చడానికి ప్రయత్నం చేసినారు. వాళ్ళ మీద చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, వాళ్ళని శిక్షించాలి. వాళ్ళు నిన్నటి వరకు ఇప్పుడు నిన్న సాయంత్రం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్నటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. వాళ్ళు ఇప్పటికీ తెనుగువాడలో తెనుగువాడలో కర్రలు పట్టుకొని దౌర్జన్యంగా తిరుగుతూ ఉన్నారు. ఎందుకు పగలగొట్టిరని చెప్పేసి అడిగితే వారి మీదకే దాడులకు దాడులకు తిరుగుతూ ఉన్నారు, దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఇప్పుడు కూడా ఒక వ్యక్తి నూనె నరేష్ ఇంటి ఇంటికి ఆయన నిన్న అడిగినందుకు ఈ రోజు వాళ్ళ ఇంటికి కర్రలు పట్టుకొని కర్రలు పట్టుకొని వెళ్ళి కొంచెం అయితే చంపుతా ఉంటాడు. ఆయన ఇంట్లో లేడు, ఇంట్లో ఉంటే ఆయన ఇప్పుడు చచ్చిపోతా ఉండే. ఇప్పుడు కూడా పది మందిని వాళ్ళ దోస్తులను జమ చేసుకొని మొత్తం వాడలో ఇష్టానుసారంగా తిరుగుతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తిని వెంటనే శిక్షించాలి. ఇలాంటి వ్యక్తులను బయట తిరగనివ్వకూడదు అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ఇక చేసిన మేడం, నిన్న సాయంత్రమే ఎస్ఐ గారికి కాల్ చేశాము, ఎస్ఐ గారికి చెప్పాము. ఎస్ఐ గారు కూడా కంప్లైంట్ ఇవ్వండి, మేము చర్యలు తీసుకుంటామన్నారు. అది చెప్పిన వెంటనే చెప్పిన వెంటనే ఆ లోపే మేము వచ్చాము, దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు, ఇష్టానుసారంగా తిరుగుతా ఉన్నారు. ఆయనే వల్ల ఈ రాజకుమార్, భూతగడ్డ రాజకుమారు, భూతగడ్డ సంపద మాకున్నాడు, ఎమ్మెల్యే మాకున్నాడు అని ఇష్టానుసారంగా వాళ్ళు దౌర్జన్యంగా ఇట్లా గల్లాలు ఎగిరేసుకుంటా తిరుగుతా ఉన్నారు వాడలా. ఇప్పటికీ గుడి కట్టి గుడి నిర్మించి నలభై లక్షలు పెట్టి కొలిపాక నరసయ్య శంకరమ్మ గారు మా ముదిరాజు కులస్తులకు వాళ్ళు కోరిక, వాళ్ళు ఇష్టం ఇష్టమైంది, వాళ్ళ కోరిక నెరవేరినందుకు వాళ్ళు నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించినారు గుడిని నిర్మించినారు. వాళ్ళు కట్టి ఉత్త చిన్న చిన్న గేటు పెడితేనే గుడికి పేరు గేటు పెట్టుకున్నామని చెప్పేసి వాళ్ళు పేరు పెట్టుకుంటా ఉండరు. నలభై లక్షలు పెట్టి నలభై లక్షలు పెట్టి గుడిని నిర్మించుకుంటే పేరు పెట్టుకుంటే అది వాళ్ళకి నచ్చట్లేదట. ఒక వ్యక్తికి నచ్చినంత మాత్రాన అది అది అదైపోతా? వాడిని ఊరుకునే లేదు, వాడిని శిక్షించాలే.
కేసు ఫైల్ చేశారని చెప్తా ఉన్నారు కదా.
ఆ.
సార్ వచ్చినాడు, లేవు లేవు.
ఇది పరిస్థితి. ఇక్కడ పెద్దపల్లికి సంబంధించి టెంపుల్ పైన దాడి చేశారు దుండగులు కొంతమంది. సో వాళ్ళ పేర్లు కూడా బయటకు వస్తా ఉన్నాయి. సో వాళ్ళ పైన యాక్షన్ ఇప్పటి వరకు కూడా తీసుకోలేదంటూ కూడా ఇక్కడ స్థానికులు బయటకు వచ్చి భారీ ఎత్తున ధర్నా చేస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఆ గుడికి కూడా కొట్టినటువంటి వాళ్ళని పట్టుకోవడంలో విఫలమైపోయింది. సో ఇది రాజకీయంగా ఇక్కడ ఈ దైవానికి సంబంధించి మరి రాజుకుంటున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. భారీ ఎత్తున ధర్నా అయితే చేస్తా ఉన్నారు. సో ఆ వ్యక్తులను ఎందుకు అదుపులోకి తీసుకోలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పటి వరకు అంటూ కూడా స్థానికులు రోడ్డు పైకి వచ్చి ధర్నా చేస్తా ఉన్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాము. సో ఖచ్చితంగా ఆ దుండగులు ఎవరైతే ఉన్నారో గుడిపైన దాడి చేసినటువంటి దుండగులని ఖచ్చితంగా శిక్షించాలి, వారికి కఠినంగా కఠిన చర్యలు విధించాలంటూ కూడా ఇక్కడ స్థానికులు మాట్లాడుతూ ఉన్నారు. సో భారీ ఎత్తున చూడొచ్చు, పెద్దపల్లి చౌరస్తాకు సంబంధించి ఇక్కడ భారీ ఎత్తున ధర్నా అయితే జరుగుతూ ఉంది. స్థానికులు దాదాపు ఒక వేల సంఖ్యలో కూడా ఇక్కడికి వచ్చి ధర్నాలో పాల్గొనడం జరిగింది. సో ఆ దైవాన్ని, గుడిని ఎంతో ఆరాధంగా చూస్తూ ఉంటాం. అలాంటిది మరి ఇవాళ కూలగొట్టడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు ఈ రాజకీయాలు చేస్తా ఉన్నారు? సో దేవుళ్ళ పైన రాజకీయాలు మానుకోవాలంటూ కూడా కొన్ని మాట్లాడుతున్నటువంటి అంశాన్ని చూస్తా ఉన్నాం. సో ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా, ఎమ్మెల్యే పేరు చెప్పుకొని ఎమ్మెల్యే అనుచరులు అనుచరులు కూడా పాల్పడతా ఉన్నారు, భూదందాలకు కూడా పాల్పడతా ఉన్నారు. సో ఖచ్చితంగా దీనిపైన యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులు స్పందించలేదంటూ కూడా రోడ్డు పైకి ఎక్కేసరికి ఒక్కసారిగా పెద్దపల్లి ఆ చాలా ఉధృత పరిస్థితి అయిందని కూడా చెప్పుకోవచ్చు. సో పోలీసులు రావడం జరిగింది, ఎక్కడికక్కడ ఆ అదుపులోకి తీసుకుంటా ఉన్నారు. సో కొంతమందిని అరెస్ట్ చేస్తున్నటువంటి అంశాన్ని కూడా చూస్తా ఉన్నాము. సో ఖచ్చితంగా వీళ్ళ డిమాండ్ అయితే ఒకటే కనిపిస్తా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే దాడి చేశారో గుడిపైన వారిని కఠిన చర్యలు విధించాలి, వారిపైన వారిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. అదేవిధంగా పెద్దపల్లిలో భూదందాలు జోరుగా సాగుతూ ఉన్నాయి. ఆ భూదందాలకి చెక్ పెట్టే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇక్కడ స్థానికులు మాట్లాడుతున్నటువంటి అంశం చూస్తున్నాం. అంటే పెద్దపల్లి గుడి సంఘటన ఏదైతే దాడి చేసిన సంఘటన ఉందో, సో ఇప్పటి వరకు కూడా పెద్దపల్లి చౌరస్తా వద్ద భారీ ఎత్తున ధర్నా చేశారు. దానికి సంబంధించిన కొంతమంది స్థానిక ప్రజలు ఉన్నారు. వాళ్ళ వర్షన్ ఏంటి, ఇప్పటిదాకా పోలీసులు కూడా రావడం జరిగింది. సో యాక్షన్ తీసుకుంటాము, గుడిపైన దాడి చేసిన వారిపైన ఖచ్చితంగా మేము యాక్షన్ తీసుకుంటాము, వాళ్ళని అదుపులోకి తీసుకుంటామని చెప్పారు. మరి దానివల్ల వీళ్ళ ధర్నా విరమించుకున్నారు. ఒకసారి వీళ్ళ అంశం కూడా ఒకసారి తెలుసుకొని చెప్పండి, ఏం చెప్తారు?
ఏదైతే గుడి ఇష్యూ ఉందో సిఐ గారు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. హామీ మేము ఎందుకంటే ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళపై చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు. మేము చెప్పేది ఏంటంటే ఒకవేళ వాళ్ళు వాళ్ళ ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళపై చర్య తీసుకోవాలని మేము కూడా కోరుకుంటున్నాం. సిఐ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మళ్ళీ మళ్ళీ. ఒకవేళ వాళ్ళని వాళ్ళపై చర్య తీసుకోకపోతే ఇంతకు మించి ఇంతకు మళ్ళీ డబుల్ డబుల్ ధర్నా చేస్తామని మేము చెప్పుకుంటున్నాం. మళ్ళీ
అంటే హామీ ఇచ్చారు, అరెస్ట్ చేస్తాం వాళ్ళని చెప్పి
వాళ్ళపై చర్య తీసుకుంటామని హామీ ఇచ్చారు.
చర్యలు తీసుకుంటాం.
అతన్ని ఇప్పుడు హామీ ఇవ్వడం వల్ల అతనికి మేము కూడా కట్టుబడి ఉండి మేము దీక్షను విరమించుకున్నాము. ఈ ఇరవై నాలుగు గంటల లోపల వాళ్ళపై చర్య తీసుకోవాలని మళ్ళీ మేము ఒకసారి డిమాండ్. ఒకవేళ అలా జరగని ఎడల మళ్ళీ ఇంతకు ఇంతకు మించి మళ్ళీ ధర్నా చేయవలసి వస్తుంది వస్తుంది.
అంటే హెచ్చరిస్తారు అనుకోవచ్చా? అంటే ఇప్పటి వరకు విరమించుకుంటున్నాం, ఇరవై నాలుగు గంటల తర్వాత మేము మరో మరోసారి ఉద్యమం చేస్తాం అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు.
అవునండి, ఇది హెచ్చరికని కాదు. ఎందుకంటే సిఐ గారు వాళ్ళు మాకు ఆయన హామీ ఇవ్వడం వల్ల అతని హామీకి మేము విలువిచ్చి మేము అతనిపై మేము గౌరవం కొద్దీ రిక్వెస్ట్గా మళ్ళీ ఒకసారి అడుగుతున్నాం, ఇరవై నాలుగు గంటల లోపల చర్య తీసుకోవాలని.
మరి నమ్మకం ఉందా తీసుకుంటున్నాను? ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. సో మీరు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసేంత వరకు కూడా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ పట్టించుకోలేదు.
నాకు
ఎప్పుడైతే మీరు రోడ్డు పైకి వచ్చారో అప్పుడు మేము హామీ ఇస్తున్నాం, చర్యలు తీసుకుంటాం అంటున్నారు. మరి ఏం చెప్తున్నారు?
అవునండి, అది హామీ ఇస్తాడు, హామీ హామీ ఇచ్చాడు కదా అతను. మేము ఎందుకంటే మనస్ఫూర్తిగా ఏకీవిస్తున్నాం. అతను అతను చర్య తీసుకుంటాడని మాకు హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది. దాంతో.